ఈ దినం మనము ధ్యానించబోయేటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఏమిటంటే, దేవుని యొక్క కరుణా హస్తం. ఆయన యొక్క కరుణా హస్తము తనకు తోడుగా ఉన్నదని భక్తుడైన ఎజ్రా మనకు తెలియజేస్తున్నాడు. అన్యదేశస్థుడైనటువంటి పారసీకు రాజైనటువంటి కోరేసు ప్రభు చేత ప్రేరేపించబడినటువంటి వాడై దేవుని మందిరము అది పాడైపోయినదని, ఆ మందిరమును సరిచేయవలసిందిగా ఆయనే ఇశ్రాయేలులకు పిలుపును అనుగ్రహిస్తున్నాడు. ఆ పిలుపుని అందుకుని ఎజ్రా దేవుని మందిరం యొక్క పని బాగు కొరకై అతడు వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలను సమకూర్చి దేవుని కార్యంలో అతడు ముందుకు కొనసాగుతున్నాడు. ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందుల మధ్య అతడు దేవుని యొక్క కరుణా హస్తము తనకు తోడుగా ఉండడము గ్రహించినాడు. మన జీవితంలో కూడా ఆయన కరుణాహస్తము తోడుగా ఉండి మనలను నడిపించవలసిందిగా ప్రభు సన్నిధిలో మనమందరము ప్రభుకి వందనాలు తెలియచేస్తుందాం. ఈ 8వ అధ్యాయం 31వ వచనంలో నేను చదువుతున్న మాటను గమనించండి. మా దేవుని హస్తము మాకు తోడుగా ఉండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచి ఉన్న వారి చేతిలో నుండి మమ్మను తప్పించినందున. దేవుని యొక్క కరుణ హస్తము తమకు తోడుగా ఉండి శత్రువుల యొక్క చేతిలో నుండి తమను అది కాపాడినది అని భక్తుడు ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. దేవుని బిడ్డలారా, గత కాలమంతా దేవుని యొక్క కరము మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించింది. ఆయన బలమైనటువంటి హస్తము మనకెప్పుడు కూడా తోడుగా ఉండి మనలను నడిపించుతూ ఉంటుంది. యెషయా గ్రంథకర్త 59 మొదటి వచనం అంటాడు, రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు అని అంటాడు. 50వ యెషయా గ్రంథం 2వ వచనంలో ప్రభువే అంటాడు, రక్షింపలేకుండా నా హస్తం ఏమైనా కురచైనదా అని ఆయనే మనతో చెప్తాడు. అప్పుడు దేవుని యొక్క బలమైన హస్తమును మనము జ్ఞాపకమునకు తెచ్చుకోవాలి. అది ఎంత బలమైన హస్తం అంటే, ప్రభు అన్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అన్నాడు. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం అంటే అంత గంభీరమైనటువంటి దేవుని యొక్క హస్తము ఎంత గంభీరమైనదో మనము గ్రహించాలి. అనేక సార్లు మన మార్గములో మనము వెళ్ళేటప్పుడు, మనం వచ్చేటప్పుడు ఎన్నో ఆపదలు మనల్ని చుట్టుకుంటూ ఉంటాయి.
శత్రువులు పొంచి మనకు విరోధముగా అనేకమైనటువంటి క్రియలను చేస్తూ ఉంటారు. వాటన్నిటిలో నుండి కూడా దేవుని యొక్క కరుణా హస్తం, ఆయన దయగలిగిన హస్తము మనల్ని కాపాడుతుంది. హల్లెలూయా. భక్తుడు దానిని చూసినాడు. శత్రువులు మాకు కీడు చేయాలని తలంచినప్పుడు నా దేవుని యొక్క కరుణాహస్తము నాకు తోడుగా ఉండి నన్ను కాపాడింది అని అన్నాడు. మీతో కూడా సహాయపడేటువంటి వారందరినీ దేవుడు మీకు తోడుగా ఉంచుతాడని ప్రభు పేరట నేను మీకు తెలియచేస్తూ, ఈ ఉదయకాలమందు దేవుని యొక్క కరుణాహస్తము ఈ మాసమంతా మనకు తోడుగా ఉంటున్నందుకై మనం ప్రభుకు వందనాలు చెల్లించుదాం. అందరం కళ్ళు మూసుకుందాం. ఒక్క నిమిషం దేవుని సన్నిధిలో, దేవా నువ్వెంత గొప్పవాడు నాయన. ఈరోజు తండ్రి నీ కరుణ కలిగినటువంటి హస్తము నాకు తోడుగా ఉంచుతానని చెప్పి, ఇదిగో తండ్రి నీ హస్తాన్ని నాకు తోడుగా ఉంచు, నన్ను ఆశీర్వదించు, నీ దయాకరమునకు నన్ను సమర్పించుకుంటున్నాను. ప్రభు సన్నిధిలో ఆయన యొక్క కరము మనకు తోడుగా ఉన్నది. మనము ప్రభుకు వందనాలు చెల్లిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం నాయన. నీ హస్తము నాకు తోడుగా ఉంచు, నీ బలమైన హస్తమును నాకు తోడుగా ఉంచు నాయనా. నన్ను నువ్వు కరుణించు, కాపాడు, తోడుగా ఉండు. ప్రభువుని మనం అడుగుతాం. హల్లెలూయా. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. గర్విష్ఠుల యొక్క గర్వము ననచును, గర్విష్ఠుల యొక్క గర్వము ననచును, సర్వము నెరిగిన సర్వము నెరిగిన సర్వాధికారి యెహోవా నా వల్ల కాదమైనది నీ మార్గం, ఉన్నతమైనది నీ మార్గం. యెహోవా దేవుని బిడ్డలారా, ఆయన కరుణ కలిగినటువంటి హస్తము మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించే దేవా, నీ కరుణాహస్తము ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉంచు, నా మార్గంలో నన్ను నడిపించు. ప్రభు సన్నిధిలో మనం వేడుకున్నప్పుడు ఆ దయ కలిగినటువంటి దేవుని కరుణాహస్తము మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించు. గనుడా, నీకు వందనాలు చెల్లిస్తాను. ఇదిగో నీ బిడ్డలను నీ కృపాకరములకు అప్పగిస్తున్నాను. నీ ఆత్మతో బిడ్డలను అభిషేకించమని. ఈ దినము మీరు చేసిన ప్రేమకు అయ్యా, మీరు చేసిన గొప్ప కార్యముల కొరకు మీకు వందనాలు నాయన. మా ఎడల ప్రభా మీరు చూపిన ప్రేమకి వందనాలు. నీ కరుణ హస్తము మాకు తోడుగా ఉండి మా శత్రువుల చేతుల నుండి మమ్మల్ని కాపాడడం మాత్రమే కాకుండా మాకు అనేకులను సహాయం.